అందరికీ నమస్కారం. నా పేరు chivukula Durgaprasad Sastry, Bapatla జిల్లా బాపట్ల. ఈ రోజున ఒక ముఖ్య సందేశంతో మరియు జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్రలు చేస్తూ మధ్య మధ్యలో ఒక స్లోగన్స్ లాగా ఈ మధ్యకాలంలో బాగా వినపడుతున్న మాట ఒక్కసారి గుర్తుకు చెప్తాను, వినండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి కూడా నేను మంచి చేశానంటే నాకు ఓటు వేయండి, నేను రాష్ట్ర ప్రజలకు మేలు చేశానంటే నాకు ఓటు వేయండి అని చెప్పని అడుగుతూ వస్తూ ఉన్నారు కదా. ఆ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ లేదా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పాపం అడుగుతూ వస్తూ ఉన్నారు. సరే, ఆయన ఏం మంచి చేశాడు అని అంటే పథకాల రూపంలో ఇచ్చి నేను మంచి చేశాను అని చెప్పని జనానికి కళ్ళబొల్లి మాటలు చెప్తున్న మాట వాస్తవం అవునా కాదు? అది వాస్తవం మనం అనుకుందాం, అది వాస్తవమే అనుకోవటం కదా, అది వాస్తవం. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది జనాభా ప్రజలు ఎవరైతే మన వాళ్ళు ఉన్నారో ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు మన నియోజకవర్గాలకు వచ్చి మాకు ఓట్లు వేయండి, మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మేము చాలా మేలు చేశాము అని చెప్పి మాట్లాడటానికి వస్తున్నారు కదా వాళ్ళు. వాళ్ళు వస్తున్నప్పుడు మీరు అడగాల్సిన ప్రధానమైన ప్రశ్న, కొన్ని ఐదో ఐదు ప్రశ్నలు మీ ముందుకు నేను తీసుకొస్తాను. ఆ ప్రశ్నలు మీరు ఖచ్చితంగా అడగండి, దానికి ఏం సమాధానం చెప్తారో మీరే ఒకసారి ఆలోచించండి. మనకి ఒక శరీర భాగం ఉన్నది, అంటే ఒక మనిషి జీవించడానికి గుండె ప్రధానమైన అంశం. బాగా గుర్తుపెట్టుకోండి ఈ పాయింట్స్ కూడా నేను ఎందుకు చెప్తున్నానని. ఒక మనిషి జీవించడానికి గుండె ప్రధానమైన అంశము. ఆ గుండె లేనిది ఇక్కడ గుండె కొట్టుకోకపోతే మన ప్రాణవాయువు అనేది ఉండదు. ఒక కిడ్నీ చెడిపోయినా మనం బతకగలుగుతాము అంటే గుండె ఆగిపోతే మన ప్రాణవాయువే ఉండదు. అలాంటి ప్రాణవాయువులు ఏంటిది ఏంటిదంటే రాజధాని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని ఎక్కడా? బాగా అడగండి, మీరు అడగాల్సిన పాయింట్స్ ఇవే. ఆ రోజున రాష్ట్ర రాజధాని అమరావతి అని చెప్పి నేను ఇక్కడే ఇల్లు కట్టుకుంటున్నాను అని చెప్పి జనాల్ని ప మోసం చేసి మోసపూరితమైన మాటలు చెప్పిన మాట వాస్తవమా కదా? నేను మాట తప్పను మడమ తిప్పను అని చెప్పి ప్రతి మీటింగులో చెప్తాడు కదా, నేను రాజశేఖర్ రాజశేఖర్ రెడ్డి బిడ్డని, మాట తప్పను మడమ తిప్పను అని చెప్పేసేసి. ఒక మనిషికి ఒక గుండె ఉంటుందండి, ఒక రాష్ట్రానికి ఒక రాజధానే ఉంటుంది. నాకు తెలిసినంత వరకు కూడా మూడు గుండెకాయలాగా మూడు ఒక మనిషికి మూడు గుండెలకు గుండెకాయలు ఉన్నాయని ఆయనకు ఉందేమో కానీ రాష్ట్ర ప్రజలకైతే నాకైతే తె నాకు తెలియని విషయం అదే నేను అడుగుతుంది. మూడు గుండెలనే వంకతో చెప్పుకొని మూడు గుండెకాయలాగా అట్లా చేసుకుంటూ వచ్చాడు. రెండోది ప్రధాన అమరావతి మన ప్రధాన పాయింట్ గుర్తుపెట్టుకోండి మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా. మీకు అవసరమైతే ప్లకార్డులుగా ఒక మంచిగా ఒక పాంప్లెట్, పెద్ద పాంప్లెట్గా వేసి వస్తున్నప్పుడు ఇట్లా పట్టుకోండి, ఆయన ముందు ఓ జెండాలాగా పట్టుకోండి, దానికి ఏం సమాధానం చెప్తారో విందాం. అమరావతి మన మా మన రాజధాని ఏది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని ఏది? రెండోది, రెండో పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి. నిరుద్యోగులకు సంవత్సరానికి ప్రతి జనవరికి జాబు క్యాలెండర్ వదులుతానన్నారు, అది ఎక్కడ? ఎందుకు వదలలేకపోయారు? ఎందుకు మా పిల్లల భవిష్యత్తు నాశనం చేశారు అని అడగండి. ఆయన చెప్తారు, ఏమంటే మేము సచివాలయం ఉద్యోగాలు ఇచ్చాము, సచివాలయాల ద్వారా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పెంచాము. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ సచివాలయాల ద్వారా పెంచింది ఆయన స్వలాభం కోసం పెంచాడు తప్ప రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా అయితే మాత్రం కాదు. అది నాకు తెలిసిన అక్షర సత్యము, అది మీకు కూడా తెలుస్తుంది. పరిశ్రమలు ఎన్ని వచ్చినాయి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, పెట్టుబడులు ఎన్ని వచ్చినాయి ప్రధానంగా. మూడు నాలుగో పాయింట్, నిత్యావసర వస్తువులు. ఒక సామాన్యుడు బతకాలి అంటే ఏది రిక్షా దొక్కే వాడి దగ్గర నుంచి కూలీ చేసుకుని చేసుకుని రిక్షా వాడి దగ్గర నుంచి కూలీ చేసుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా ఉన్నత స్థాయి వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు నిత్యం బతకాలి అంటే నిత్యావసర వస్తువులు అంటే పప్పు దినుసులు కానీ మన ఆహారం మనం ఏదైతే భుజిస్తామో ఆ ఆహారానికి సంబంధించిన ఎందుకు రేట్లు పెంచేశారు? సరేనండి. ఐదో ప్రశ్న, మౌలిక సదుపాయాలు. మా నియోజకవర్గంలో, మా గ్రామంలో, మా ఊళ్ళో ఇవి లేవు అని చెప్పిన మౌలిక సదుపాయాలు ఎందుకు మీరు కల్పించలేకపోయారు? రాష్ట్రంకి వస్తున్న ఆదాయం ఎంత, మీరు ఖర్చు పెడుతుంది ఎంత, ఇవన్నీ కూడా మనం అడగాల్సిన ప్రధాన అంశాలు బాగా గుర్తుపెట్టుకోండి. ఆ నియోజకవర్గాలకు వచ్చి వాళ్ళు అడుగుతున్నప్పుడు వాళ్ళు వచ్చి మాకు ఓటు వేయండి, మేము మళ్ళీ మేలు చేస్తామన్నప్పుడు ఈ ఐదు ప్రశ్నలకు సమాధానం చెప్పమనండి. బాగా గుర్తుపెట్టుకోండి. ఇది రాష్ట్ర ప్రజలారా, ఇది నా కోసం, మీకు, మనందరి భవిష్యత్తు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం నేను చెప్తున్న ప్రధానమైన మాట. ఇప్పుడు కూడా మళ్ళా మోసపూరితంగా మాట్లాడుతూ మోసపూరితంగా మళ్ళీ మాటలు చెప్పి మీ ముందుకు వస్తున్నాడు. కనుక మీరు బాగా గుర్తుపెట్టుకొని అడగాల్సిన ప్రధాన అంశాలు ఇవి గుర్తుపెట్టుకొని అడగండి. వాళ్ళు ఏం చెప్తారో మనం విందాం. నమస్కారం. నా పేరు chivukula Durgaprasad Sastry, Bapatla జిల్లా, బాపట్ల.